అది ఏమో వేరేది కారణం, వేరే పని ఉంది నాకు. నేను డబ్బింగ్ థియేటర్ రాహుల్ నేను నా రంగమార్తాండ డబ్బింగ్ వరకు ఉంటే అక్కడి నుంచి కొంచెం వెళ్తున్నాను, రారా నాతో తీసుకొచ్చాను. ఈయన గురించి పక్కన నిలబడాలి కదా,
ఏదైనా పబ్ కూడా విషయంలో ఏమైనా మధ్యవర్తిత్వం
ఆ గొడవ విషయంనే. అండ్ తప్పు జరిగింది, అండ్ రాహుల్ మీద అటాక్ చేసిన తప్పు, ఎవరైనా వాళ్ళు పెద్దవాళ్ళైనా అనేది కాదు, తప్పు తప్పే. సో దాని గురించి ఇప్పుడు సీరియస్గా తీసుకుని, because ఈయన దగ్గర ఎవరు లేరు అనుకోవద్దు, we are all there and lot of people whom him loves and ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. అది కాకుండా ఎవరు పబ్లోకి వెళ్ళడం తప్పని చెప్పట్లేదు, బట్ అలా కొట్టడం, బాటిల్ తీసుకోవడం, చంపేస్తారా ఏంటి? అలా కాదు, ఆ అహంకారం తప్పు, అది ఎవరు తప్పు దాన్ని సీరియస్గా చూసుకోవాలి. నేను కమిషనర్తో కూడా రేపు మాట్లాడతాను అండ్ will stand by.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
ఆయనకు ఒక ధైర్యం ఇస్తున్నాను అంతే.
అంటే ఈ సిట్టింగ్ లో సార్ట్ అవుట్
మీరు
కాంప్రమైజ్ కోసం
అయిందా?
Prakash Raj గారు, మీరు పర్టికులర్గా రాహుల్ వెనుకనే ఉన్నాను, రాహుల్ చేసింది కరెక్టే, రాహుల్ తప్పేం లేదు అని అన్నారు.
సిట్టింగ్ లో సార్ట్ అవుట్ అయిందా?
ఎందుకని అన్నారు? అంటే నిర్ణయం ఒక సినిమా ఇండస్ట్రీ
ఎందుకంటే తప్పలేదని నాకు తెలుసు అండి కదండి. మీ సినిమా ఇండస్ట్రీ ఎందుకు పాపులర్ పర్సన్స్ని ఎవరు పడితే అక్కడ కూర్చొని వచ్చి కొట్టేస్తారా ఏంటి? అది సినిమా వీటి మీద కక్షతో కొట్టారని కాదు, ఆ బిహేవియర్ ప్యాటర్న్ తప్పు. పబ్లో పబ్లిక్ ప్లేసెస్లో అలా మీరు ఆ వీడియోస్లు చూస్తూ ఉంటే అలా బాటిల్ తీసుకుని చంపేస్తారా ఏంటది? అంటే ఏం ధైర్యం అది? తప్పు కదా. ఇద్దరి మధ్య గొడవలు అవ్వచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, మాట్లాడుకోవాలి తప్పితే. కానీ ఒకరిని పట్టుకొని 10 మంది పట్టుకుని కొట్టేయడమేనా? అది చూస్తూ నించోవడం తప్పు కదా.
ఈ ఇష్యూ
అంటే సార్ మీరు చాలా విషయాల్లో తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ చేశారు గతంలో. మీరు అంటే సార్ మీరు పోలీస్ దగ్గర కూడా వెళ్ళారు అంటారు కదా, అంటే ఈ 3 రోజులు నేను క్వశ్చన్ అడిగాను సార్, 3 రోజులు అవుతుంది కదా మీరు కేసు వచ్చేసి.
గవర్నమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది ఇక్కడ? అలా గవర్నమెంట్ ఎక్కడికి వచ్చింది ఇక్కడ? అదే అలా గవర్నమెంట్ అన్నారు కదా, ఎందుకు చెప్పారు అడిగారు.
సార్ నేను చెప్పాను సార్, పోలీస్ అంటే గవర్నమెంట్ పార్ట్ ఆఫ్ the కదా, మీరు పోలీస్
Prakash Raj
అది పోలీస్.
కంప్లైంట్ ఇచ్చారు, రాహుల్ వెళ్ళి స్వయంగా ఇచ్చారు, ఇంతవరకు ఎటువంటి కదలిక లేదనుకుంటున్నాం మీరు.
అవును అవును, అది చూస్తున్నాం, అది ఎందుకు కదలిక లేదు అందుకే అడుగుతున్నాం కదా, అడుగుదాం.
అంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇంతమంది అయిన తర్వాత
అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారని సార్?
అంటే ప్రణయ్ భాస్కర్కు పోలీస్ సంబంధం లేదు కదా.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఈయనకి దీనికి సంబంధం లేదయ్యా. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు మీకు? నాకేముంది, నేను ఏదైనా మీకు తప్పించుకుని మాట్లాడుతున్నానా?
ఇక్కడికి శాసనసభ
డైరెక్ట్గా చెప్తున్నాను కదా, ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎందుకు వచ్చారని అడిగారు. నాకు ఆయనకి ఏదో పని ఉందయ్యా అందుకు వచ్చాను తప్పితే వేరేం లేదు. ఈ విషయం గురించి అడగండి చెప్తాను. ఆయన ఎందుకు లాగుతున్నారు?
అంటే రీసెంట్ గా ఇన్సిడెంట్ అయింది కదా, స్పెసిఫిక్ గా రాహుల్ తీసుకొచ్చారా?
అలా మీకు అనిపిస్తుంది అది ఇది 1+1 కాదంటున్నాను, వినండి. మళ్ళీ నా నోటి నుంచి 1+1 ఉందని చెప్పించాలని ఉంటే, ఎందుకంటే మీ ప్రశ్నలకి నా దగ్గర ఉన్న సమాధానం చెప్పొచ్చు, మీలో ఉన్న సమాధానం నేను చెప్పను కదా.
మీరు అనుకున్నదే మేము అడుగుతాం కదా సార్,
అదే చెప్తున్నాను కదా బంగారం.
అంటే వినయ్ భాస్కర్ దగ్గరికి మీరు పర్సనల్ గా
మీలో ఉన్నది.
అది వేరే వేరే పని,
అంటే ఒకటి సార్,
వేరే పని మీద వచ్చారు.
అంటే దాడి చేసినటువంటి విషయంలో
వేరే పని.
Prakash Raj గారు, విషయం ఏంటంటే రాహుల్ మీద కేసు పెట్టిన తర్వాత ట్విట్టర్ చేసిన తర్వాత, కేటీఆర్ గారు ట్విట్టర్ చేసిన తర్వాత కాంప్రమైజ్ కోసం బాగా ప్రెజర్ జరుగుతున్నటువంటి
ఒక ఎమ్మెల్యే సంబంధించిన బంధువులే, అది టీఆర్ఎస్ పార్టీ.
కాంప్రమైజ్ ఎందుకు కావాలండి?
అనేటువంటి ప్రెజర్ జరుగుతున్న నేపథ్యంలో మీరు రావడం కొద్దిగా చర్చ కాదు
ప్రెషర్ ఏం లేదే, కాంప్రమైజ్ అయ్యే మూడ్లో లేడాడు, ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి? తప్పు చేస్తే కాంప్రమైజ్ అవ్వాలి.
అది ఆ ప్రెజర్ జరుగుతుంది.
తప్పు చేసిన వాళ్ళు అలా ఏం లేదు.
అంటే ఫస్ట్ కేసు పెట్టకుండా పోయి మళ్ళీ వచ్చి పెట్టడం దేనికి అని కొద్దిగా డిస్కషన్ జరుగుతూ ఉంది సార్.
కేసు పెట్టాము, కేసు పెట్టాము, కేసు ముందు వస్తుంది.
అంటే అటాక్ కాగానే ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోయి 3 hours 4 hours తర్వాత వచ్చి కేసు పెట్టారని కూడా.
అదేంటో నాకు తెలియదండి, మీరు అడుగుతున్నారు. కేసు పెట్టాము, we will go ahead with the case.
please camera చూడండి. 1 minute sir, 1 minute,
ఓకేనా?
Your
చాలు.
you can.
intention is to fight.
My intention is to fight for justice. ఓకేనా?